హాయ్ హలో, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే మునగాకు వడియాలు పెడుతున్నాను, చాలా బాగుంటుంది. ఇక గిన్నె పెట్టాను కదా, నేను కొలతలు గట్రా మీకు చెప్తాను చూడండి. ఇక ఈ లోటాతో 6 లోటాలు నీళ్ళు పోసుకుంటున్నాను నేను. దీంట్లో ఒక లోటా పిండికి 8 లోటాలు నీళ్ళు పడతాయి. ఇందులో నేను 6 లోటాలు పోసుకుంటున్నాను ఎసరికి. దీంట్లోనే ఇక సగ్గుబియ్యం కొంచెం నానబెట్టి ఒక గుప్పడికి పెట్టుకున్నాను. ఈ సగ్గుబియ్యం కూడా ఈ నీళ్ళలో వేసేస్తున్నాను. దీంట్లో తగినంత ఉప్పు మీకు చూపిస్తాను. సగ్గుబియ్యం వేసుకున్నాను కదా, ఇప్పుడు నేను దీంట్లోకి అన్నీ వేసుకుంటాను. కొంచెం పచ్చి ఉప్పు ఇదిగోండి, జీలకర్ర, ఇంకో ఎర్రపండు పచ్చిమిరపకాయల పేస్టు, ఉప్పు వేసుకున్నాను కదా, అంటే రుచికి తగినంత వేసుకుంటున్నాను నేను. మీకు కావాలంటే టేస్ట్ చూసుకొని వేసుకోండి. ఇంకా ఎర్రకారం వల్ల కొంచెం కలర్ఫుల్గా కూడా ఉంటుంది. పండు మిరపకాయల పేస్ట్ వేస్తున్నాను. ఇంకా జీలకర్ర 2 స్పూన్లు జీలకర్ర వేస్తున్నాను. ఇంకా మునగాకు గుప్పడికి నేను శుభ్రం కడిగి పెట్టుకున్నాను కోసుకొని. కరివేపాకును మునగాకు వేసుకుంటున్నాను దీంట్లోను. ఇప్పుడు నేను దీంట్లో కరివేపాకు కూడా వేస్తాను చూడండి, ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది కదా, చాలా బాగుంటుంది వడియాలు. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంకా మీకు చెప్పాను కదా, ఒక కప్పు ఒక లోటాడు వరిపిండి తీసుకున్నాను, మిల్లాడిచ్చిన పిండి ఇది. బియ్యం కడుక్కొని ఆ పిండి ఇంకా 2 లోటాలు నీళ్ళు పోసుకొని ఉండలు లేకుండా మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. నేను చూపిస్తాను మీకు ఏ విధంగా కలుపుకుంటాను నేను. అంటే ఉండలు ఉంటే ఉండలు ఉండలు ఉండిపోతుంది, అలా కాకుండా బాగా కలుపుకుంటే ఇది మొత్తం కూడా బాగా అందులో కలిసేలాగా కలుపుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటాయి వడియాలు, అంతే హెల్త్కి మంచిది కదా. మామూలుగా అయితే పిల్లలు తినరు కదా, కరివేపాకు మునగాకు కూడా చాలా మంచిది. మీకు చూపిస్తాను ఈ విధంగానే మొత్తం అంతా కూడా బాగా కలుపుకొని ఇక నీళ్లు మరుగుతున్నాయి కదా సలసలానే దీంట్లో వేసేస్తున్నాను. ఇంకో ఇలా ఈ విధంగానే నేను నాకైతే 8 ఇది కొలతకి నీళ్ళు. మీకు కావాలంటే చూసుకొని కొంచెం చిన్న గ్లాస్తో ముందు ఉడకపెట్టుకొని అప్పుడు చూసుకోండి బియ్యం పెట్టి. ఇది బాగా జిగుమని వచ్చేంత వరకు ఉడకాలి. ఇలా కొత్త కొత్తలాడుతూ ఉడికేదాకా సరిపోతుంది. బాగా ఉడికితే వడియం బదిలేసుకోకుండా బాగా వస్తుంది. ఎంతో టేస్టీగా ఉండే వడియాలు పిండి రెడీ అయింది. నేను ఇది ఎలా పెట్టుకోవాలో కూడా మీకు చూపిస్తాను నేను. వడియాలు చాలా మంచిది. ఇంకో ఈ విధంగా చూపిస్తాను కదా, చిక్కగానే ఉంది నాకు, వద్దే పలచగా కూడా లేదు, వడియం వచ్చేట్టుగా ఉంది. నేనైతే మైకా కవరమే పెట్టుకున్నట్లేదు, క్లాత్మే పెట్టుకున్నాను. ఎందుకంటే మైకా కవర్ అంత మంచిది కాదు కదా హెల్త్కి. అందుకని ఈ విధంగానే మొత్తం వడియాలన్నీ కూడా వేసుకొని ఇవి 3 రోజులు ఇంచుమించు లేదా ఒక 2 రోజులు ఎండ బాగుంటే సరిపోతుంది. బాగా ఎండాలి. ఇవి ఎండినవి మీకు చూపిస్తాను ఎలా తీయాలో కూడా. ఈ విధంగానే కొన్ని నీళ్ళు జల్లుకొని వెనకాల వైపుకి వడియాలన్నీ కూడా ఇలా తీసుకోవాలి. మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగానే అలా తీసుకొని మళ్ళీ ఎండలో పెట్టుకోవాలి. ఇంక ఇలా అంటే చూసారా ఎంత తొందరగా వచ్చేస్తున్నాయో. ఈ విధంగానే మొత్తం అన్నీ కూడా తీసుకొని ఒక ప్లేట్లో వేసుకుంటాను నేను, మీకు చూపిస్తాను.
నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మునగాకు వడియాలు ఇంకో చూసారా, అన్నీ కూడా ఇలాగే మొత్తం అన్నీ తీసుకొని నేను ఎండలో పెట్టుకున్నాను. ఇంకో గలగలలాడుతూ చాలా బాగా ఎండిపోయినాయి. ఇవి స్టోరేజ్ చేసుకుంటే సంవత్సరం పైన నిల్వ ఉంటాయి. ఎంతో టేస్టీగా ఉండే మునగాకు వడియాలు రెడీ.